ప్రతి నిర్ణయం వెనుక గంభీరమైన భవిష్యత్తు ఉందండి, గంభీరమైన భవిష్యత్తు. ఎయిర్పోర్ట్ మీరు చూసే ఉంటారు కదా, ఎయిర్పోర్ట్ పార్కింగ్ అని మీరు చూసే ఉంటారు. ఈ గేట్స్ ఉంటాయి, అన్ని గేట్స్ కదా, గేట్ 1 గేట్ 2 అలా ఉంటాయి గేట్స్ అన్నీ. Gate 1, gate 2, gate 3, gate 4, ఈ నాలుగే చూద్దాం. Gate 1, gate 2, gate 3, gate 4 నాలుగు పక్క పక్కనే ఉంటాయని పక్క పక్కన ఊర్లకే వెళ్తాయని కాదు కదండి. ఇక్కడ పక్క పక్కనే ఉన్నాయని అక్కడ కూడా పక్క పక్కనే పోతాయా? ఒకటి టోక్యోకు పోవచ్చు, ఒకటి అమెరికాకు పోవచ్చు, ఒకటి చెన్నైకి రావచ్చు, ఇంకొకటి లండన్కు పోవచ్చు. అది ఎప్పుడు జరుగుతుంది? ఒక డెసిషన్ జరుగుతుంది. అది టేక్ ఆఫ్ అయిన తర్వాత they will make a decision, ఒక నిర్ణయం చేసి నా గమ్యం, what is my ప్రియమైన దేవుని బిడ్డలారా, కూడా మంచి పాయింట్ మీరు గుర్తు చేసుకోవాలని మనవి చేస్తున్నాను. Destiny comes first, then you set the direction. అంతే కదండి. ఫస్ట్ నేను డెస్టినీ నిర్ణయించుకుంటా, నేను లండన్కి వెళ్ళాలి, నేను చెన్నైకి వెళ్ళాలి, నేను ఢిల్లీకి వెళ్ళాలి. అప్పుడు నేను డైరెక్షన్ సెట్ చేసుకుంటాను. డైరెక్షన్ సెట్ చేసుకొని ఎక్కడికి పోతే అక్కడ పోతుంది అనుకోను, ఎక్కడికి పోకపోవచ్చు. నీకు గమ్యమే లేకపోతే ఎక్కడికి వెళ్తావు? So we have destiny comes first. You have to have a idea about your, నేను ఇలా కావాలి నా జీవితంలో, నా కుటుంబం, నా పిల్లలు ఇలా ఉండాలి, భవిష్యత్తులో మేము ఇలా ఉండాలి. ఒక డెస్టినీ అనేది, ఒక పిక్చర్ అనేది ఉండాలి. అప్పుడు ఆ డైరెక్షన్ సెట్ చేసుకుంటాం. గమ్యం లేకపోతే, గమ్యం గురించిన అవగాహన లేకపోతే మనం డైరెక్షన్ సెట్ చేసుకోలేం ప్రేమ దేవుని బిడ్డలారా.